హాయ్ అండి, అందరికీ నమస్కారములు. మీరు ఇండస్ట్రియల్ జోన్లో ఫ్యూచర్ పొటెన్షియల్ ఉన్న ప్రాపర్టీ వెతుకుతున్నారా? హైవేకి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో నోవా కాలేజీ జూపూడి దగ్గర అదిరిపోయే లొకేషన్లో బ్యాంక్ ఆక్షన్ ద్వారా అమ్మకానికి వస్తున్న ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అనేది సేల్కి రావడం జరిగింది. ఇది మీరు మిస్ అయితే అసలు మనసులో నుండే రిగ్రెట్ గ్యారంటీ. ఈ ప్రాపర్టీ ఒక north facing open land. Location Jupudi Nova College దగ్గర Kondapalli Khilla రోడ్లో ఉండడం జరిగింది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ రోడ్డు యాక్సెస్ చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ నుండి కేవలం హైవేకి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంది. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ చూసుకుంటే నార్త్ ఫేసింగ్. ఇది చాలా మందికి శుభప్రదంగా భావించే డైరెక్షన్. ఈ ప్రాపర్టీ ఎక్స్టెన్స్ మొత్తం చూసుకున్నట్లయితే ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అనేది మనకి సేల్కి రావడం జరిగింది. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే కోటి తొంభై ఆరు లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ property industrial, commercial, logistic, warehousing మరియు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఇది అమరావతి డెవలప్మెంట్ రీజన్కి దగ్గరగా ఉండటం వల్ల రేట్ ఆఫ్ అఫెక్షన్స్ కూడా చాలా హైగా ఉండే ఛాన్స్ ఇది. ఈ ఈ ప్రాపర్టీ చాలా మందికి ఆక్షన్ అంటే భయం ఉంటుంది. కానీ మా దగ్గరికి వచ్చే ప్రతి property legal clear documents, location verification, boundary clarity, auction process అన్నీ పూర్తిగా వెరిఫై చేసి మీకు ప్రజెంట్ చేస్తాము. అందుకే మీరు టెన్షన్ లేకుండా సేఫ్గా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ ఆక్షన్ ఎప్పుడు జరగబోతుంది, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసాలంటే ఈ క్రింద ఉన్న డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంది. వెంటనే లే కాల్ చేయండి, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. వాట్సాప్ కూడా చేయండి. మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే Siva Properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి valuable auction properties updates miss అవ్వకండి. మీ నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ జాక్పాట్ కావాలంటే ఇదే రైట్ టైం ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you.